ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నగారా మోగనుంది. ఫిబ్రవరి 3వ వారంలో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ముగిసిన వెంటనే షెడ్యూల్ విడుదల చేసేందుకు కేంద్ర ఎన్నికల కమిషన్ సన్నాహాలు చేస్తోంది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి 9వ తేదీతో ముగియనున్నాయి. దీంతో ఎన్నికల షెడ్యూల్ ఫిబ్రవరి 10వ తేదీన విడుదలయ్యే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. 2019 ఎన్నికల షెడ్యూల్ మార్చి 10వ తేదీన వచ్చింది. అంటే ఈసారి నెల రోజుల ముందుగానే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీతో పాటు 3 రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. అంటే మార్చి నెలాఖరు లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. 4-5 విడతలుగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ఏ దశలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు నిర్వహిస్తారన్నది తేలాల్సి ఉంది.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఏప్రిల్ 16వ తేదీన ఏపీలో ఎన్నికలు నిర్వహిస్తారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని కేంద్ర ఎన్నికల కమిషన్ కొట్టిపారేశారు. ఇకపోతే సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ఆ దిశగా ముమ్మర కసరత్తు సాగిస్తున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 4 విడతల్లో లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. 5వ జాబితాపై కసరత్తు చేస్తోంది. ఈ నెల 25వ తేదీన ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించనున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నం జిల్లాలోని భీమిలీలో భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీని తర్వాత షెడ్యూల్ వెలువడేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా 100 సభల్ని నిర్వహించాలని ప్లాన్ చేసింది. ఈ పరిస్థితుల మధ్య ఎన్నికల తేదీలపై ఒక్కొక్కటిగా అంచనాలు వెలువడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలపై ఇదివరకు YSRCP parliamentary party chief Vijayasai Reddy తన అభిప్రాయాలను వెల్లడించారు. మార్చి 2వ వారంలో షెడ్యూల్ వెలువడుతుందని స్పష్టం చేశారు. లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా ఒకేసారి జరుగుతాయని పేర్కొన్నారు. తాజాగా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఇదే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఏప్రిల్ మొదటి వారంలో 2 తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి పోలింగ్ ఉంటుందని తెలిపారు. తెలంగాణలో 16 లోక్సభ స్థానాలు, ఏపీలో 25 లోక్సభ, 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ ఒకే రోజున షెడ్యూల్ అవుతుందని అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ మరోసారి విజయ డంకా మోగిస్తుందని కిషన్ రెడ్డి చెప్పారు. మోదీ మూడవసారి ప్రధాని అవుతారన్న ధీమాను వ్యక్తం చేశారు ఆయన. లోక్సభలో బీజేపీ ఎన్డీఏ సంఖ్యాబలం 350ని దాటుతుందని జోస్యం చెప్పారు. మోదీ సారథ్యంలో భారత్ ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగిందని అన్నారు. రాష్ట్రంలో మెజార్టీ లోక్సభ స్థానాల్ని గెలిచి మోదీకి బహుమతిగా ఇస్తామని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. మోదీ పరిపాలన, ఆయన హయాంలో చోటు చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలే బీజేపీని గెలిపిస్తాయని చెప్పారు. కేసీఆర్ హయాంలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కూడా అదే పంథాలో సాగుతోందని అన్నారు. అయితే ఏప్రిల్ 16వ తేదీన ఏపీలో ఎన్నికలు నిర్వహిస్తారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టం చేశారు. ఈసీ ప్రకటన బట్టి చూస్తే ఏపీలో ఎన్నికలు ఏప్రిల్ 16 తర్వాతనే జరిగే అవకాశం ఉంది.